సర్పమును అనగా అపవాదియు సాతానును అను ఆ ఘట సర్పమును పట్టుకొని వెయ్యి సంవత్సరములు వానిని బంధిస్తున్నాడు. ఆయన చేతిలో ఏముంది? యేసు ప్రభు చేతిలో సంకెళ్ళు చేత పట్టుకున్నాడు. అయితే మనకు ఈ దేవదూత, ఈ లూసిఫరు, వీడు శరీరధారియా ఆత్మస్వరూప? చెప్పండి. ఆత్మ. వాడు వాడు ఆత్మ, వాడికి సంకెళ్ళు వేయలేము. మరి అక్కడ సంకెళ్ళు అని ఎందుకు రాయబడింది అంటే, మనము ఆత్మీయ నేత్రాలతో చూసినప్పుడు సంకెళ్ళేసితే ఆ మనిషి నడవలేడు కదా, స్వతంత్రంగా ఉండలేడు కదా. అంటే ఆ యొక్క ఘట సర్పము లూసిఫర్కి సంకెళ్ళేశాడట. అంటే వాని యొక్క స్వతంత్రాన్ని తీసివేశాడు. చెప్పండి, వాని యొక్క స్వతంత్రాన్ని తీసివేయుట సంకెళ్ళు అనగా అంటే బంధించాడు. తాళపు చెవి అధికారమునకు గుర్తు.